Hi friends, welcome to Rohini Creations. ఈరోజు మనం కొన్ని పొడుపు కథల గురించి చెప్పుకుందామండి. ఈ పొడుపు కథలు: అందమైన అప్పన్న మూతిలాగి నాకన్న, ఏమిటది? మామిడి పండు. గట్టు కాలంలో బట్టలు ఎండవేస్తారు, ఏమిటది? రొట్టెలు. కందుకూరి కామాక్షి కాటుక పారాడుతుంది, ఏమిటది? గురువింద గింజ. ఎముక లేని పులి ఏటికి ఎదురీదే, ఏమిటది? జలగ. ఎద్దు పడుకుంటే మోకు పోరాడుతుంది, ఏమిటది? గుమ్మడికాయ. అమ్మ పడుకున్నది, బిడ్డ పారాడుతున్నది, ఏమిటది? విసుర్రాయి. కుయ్యదు మెయ్యదు కానీ కడివెడు పాలిస్తుంది, ఏమిటది? తాటి చెట్టు.
Thank you for watching. ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా కావాలి అంటే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.